అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎలాంటి మొండి వారి మనసునైనా సరే ఇట్టే ఈజీగా మార్చేసే ఒక శక్తివంతమైన మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని మీరు ఒక్కసారి చెప్పుకుంటే చాలండి, వెంటనే ఫలితాన్ని అయితే చూస్తారు. నమ్మి నమ్మకంతో ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో, ఎవరు అయితే మంచిగా మారాలి అని చెప్పి ఈ మంత్రాన్ని కోరుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా త్వరలోనే వాళ్ళు యాటిట్యూడ్ని వాళ్ళు ఖచ్చితంగా మార్చుకోగలరు అనమాట. కొంతమంది వాళ్ళ లైఫ్లో ఉన్న లైఫ్ పార్ట్నర్ కానీ లేదా వాళ్ళ పిల్లలు కానీ కోపం అనేది ఎక్కువగా చూపిస్తూ ఉంటారు. అయ్యో కోపంగా ఉన్నారు అని చెప్పి వీళ్ళ కోపం అనేది తగ్గించాలి అని చెప్పి ఇలా ఎన్నో ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఏమాత్రం కూడా అస్సలు నిర్లక్ష్యం చేయకుండా, ఏమాత్రం బాధపడకుండా మీరు ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే ఎవరి కోపం అయితే తగ్గిపోవాలి అనుకుంటున్నారో, ఎవరి మనసు అయితే మారాలి అనుకుంటున్నారో వాళ్ళ మనసు అనేది ఖచ్చితంగా మారిపోతుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే. నమ్మకంతో మనం చేయాలి కానీ ప్రతిదీ కూడా మన వశమైపోతుంది అనమాట. ఇక ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం ఇది చేయాలి అని అనుకుంటున్నప్పుడు మంచిగా చేయాలన్నమాట. అలా కాకుండా ఎవరైనా నాశనం అయిపోవాలని చెప్పో, ఎవరో బాధపడాలి అని చెప్పో అసలు అనుకోకూడదు. మీరు మంచిగా కోరుకోవాలి, మంచిగా చేయాలి, అప్పుడే మీకు మంచిగా అయితే రిజల్ట్ ఆ భగవంతుడు అందిస్తాడు. అలా కాకుండా వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు చెడుగా ఉండాలి అని చెప్పి ఎప్పుడూ కూడా మనం పూజ కానీ మంత్రం కానీ ఏది కూడా అస్సలు చెప్పుకోకూడదండి. ఈ ఒక్క విషయాన్ని మీరు గుర్తుంచుకొని మనసులో ఉంచుకొని చేసినట్లయితే ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుందన్నమాట. మరి ఆ మంత్రం ఏంటి, అసలు ఆ మంత్రం చెప్పుకుంటే ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. మీరు ఎక్కడెక్కడ ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుందన్నమాట. అది ఎవరైనా కానివ్వచ్చండి, మీ బంధం మీ భర్త కానీ లేదా మీ భార్య కోపం తగ్గాలి అనుకున్నా, మీ ఇద్దరి మధ్యలో మంచిగా అండర్స్టాండింగ్ అనేది బాగుండాలి, మీరు మంచిగా ఉండాలి అని అనుకుంటున్నప్పుడు కూడా ఈ మంత్రం అంది మీరు చెప్పుకోవచ్చండి. మీ భర్త కానీ మీ కుటుంబంలో వాళ్ళు మాత్రమే యూజ్ చేసుకోవాలన్నమాట. లేదా మీరు ఒకవేళ ఎవరినైనా మంచిగా ఇష్టపడ్డప్పుడు వాళ్ళతో మీ కుటుంబంలో మీ పెళ్ళికి ఓకే అయిపోయింది, వాళ్ళు అయినా సరే మనస్పర్ధలు ఉన్నాయి మా ఇద్దరి మధ్యలో అని చెప్పి అట్లాంటప్పుడు కూడా మీరు ఈ మంత్రాన్ని చెప్పుకోవచ్చు, మంచిగా అయితే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం హుం ఓం హుం హ్రీం, ఓం హుం ఓం హుం హ్రీం, ఓం హుం ఓం హుం హ్రీం. చూసారు కదండి, అది ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా పఠించి చూడండి. ఇన్ని రోజులని రూల్ ఏం లేదండి, ఇంత టైము ఇన్నిసార్లు అని కూడా రూల్ లేదన్నమాట. మీరు కొంత టైం అనేది ఒక 2 నిమిషాలు కానీ 5 నిమిషాలు కానీ కేటాయించుకొని ఈ మంత్రాన్ని పఠించుకొని డెఫినెట్గా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అది కూడా అతి కొద్ది రోజుల్లోనే మీరు మంచిగా అయితే రిజల్ట్ చూస్తారనమాట. అసలు ఈరోజు ట్రై చేసి చూడండి, ఈ రోజు నుంచే మీరు రిజల్ట్ అయితే చూస్తారు. నమ్మకంతో నమ్మి ఎవరైతే ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి ఖచ్చితంగా అయితే బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. కొద్ది రోజులలోనే మనసు మార్చేసే శక్తివంతమైన మంత్రం అండి ఇది. మంచిగా యూజ్ చేయాలంటే చెడుకు మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు.
ఇట్లా చేయడం వల్ల మీ కుటుంబంలో మంచిగా ఆనందాలు ఉంటాయి. ఎవరైతే కుటుంబంలో ప్రతిరోజు గొడవలు ఉన్నాయి, అసలు మనశ్శాంతి లేదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఏడ్చుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ ఈ మంత్రం అనేది ఒక బ్రహ్మాస్త్రం లాగైతే యూజ్ అవుతుంది అనమాట. మన కుటుంబం సంతోషంగా ఉంటేనే కదండి మనం కూడా సంతోషంగా ఉండగలము. అలా కాకుండా రోజుకి ఏదో గొడవ, చీటికి మాటికి గొడవలు, అపార్థాలు, మనస్పర్ధలు ఇలా వస్తూ ఉన్నట్లయితే మనశ్శాంతి ఉండదు. పిల్లలు చదువుకోవాలన్నా చదువుకోలేరు, మనకి అసలు ఆనందం అనేది ఉండదన్నమాట. అలా ఎప్పుడు కూడా ఉండొద్దు. వీలైనంత వరకు కాంప్రమైజ్ అవ్వండి. వీలైనంత వరకు సర్దుకుంటూ పోతున్నట్లయితే ఖచ్చితంగా కూడా ఆ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఈగోలకి అస్సలు పోవద్దండి. వాళ్ళే మాట్లాడాలి, నేనెందుకు మాట్లాడాలి, నా తప్పు లేకపోయినా నేను ఎందుకు మాట్లాడాలని చెప్పి ఎప్పుడు కూడా బంధం దగ్గర మాత్రం మీరు కోరుకున్న భర్త కానీ భార్య కానీ మీకు దగ్గర అవ్వాలి అంటే ఎప్పుడు కూడా మీ ఇద్దరి మధ్యలో ఈగో అనేది రాకూడదు అన్నమాట. ఎవరి తప్పైనా కానీ కాంప్రమైజ్ అవడంలో తప్పే లేదు కదా. ఒక మెట్టు దిగి మన బంధం కోసం మనం వచ్చినట్లయితే అది తప్పే కాదు. ఎందుకు అనంటే అట్లా దిగి రావడం వల్ల మనకు ఉన్న విలువ అనేది పెరుగుతుంది, మన బంధం కూడా అక్కడ చాలా బలంగా అయితే ఉంటుందన్నమాట. ఈ ఒక్క మాటని గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే ఉంటుంది. ఇక మరి చూసారు కదండి అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.